హలో అండి, welcome to my channel. ఈరోజైతే అరటిపళ్ళు అలాగే కాకరకాయలు అయితే హార్వెస్ట్ చేసామండి. చెట్టు మీదే ఉడతలేమో తినేసాయండి 10 పళ్ళు దాకా. ఈరోజైతే అరటిగలు అయితే కోసేసాము. అలాగే కాకరకాయలు కూడా హార్వెస్ట్ చేసాము. కాకరకాయలు అయితే చెప్పాను కదా, నేనైతే ఈ ఇయర్ అయితే పెట్టుకోలేదు. లాస్ట్ ఇయర్ పడి ఇత్తనాలు పడి పండి మలిసినవేనండి ఈ కాకర చెట్లు, అవే మలుస్తున్నాయి. ఈ కాకర చెట్టుకి మనం ఎక్కువ కూడా అంత కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది ఒక్కసారి వచ్చిందంటే ఇంకా తర్వాత తర్వాత వస్తూనే ఉంటుంది. చూస్తున్నారు కదా కాకర చెట్లు ఎంత బాగా కాయలు కాసాయో. ఇంకా కూడా ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయండి నిన్న మొన్నటి దాకా కూడా, అందువల్ల గిటక బారిపోయి కూడా కొన్ని కాయలు కాసాయి. కాపు అయితే చాలా బాగా కాసింది. ఇది స్టార్టింగ్ కాపేను. ఏది ఏమైనా మనం ఇంటి దగ్గర పండించుకున్న కూరగాయలు అయితే పండి అవి పంటకు వస్తే మాత్రం ఎంత సంతోషంగా ఉంటుందో కదా. అలాగే హెల్దీ కూడా. బయట వచ్చే కూరగాయలు అవి పురుగు మందులతోటి అలాగైతే వాటిని పెంచుతుంటారు. మనమైతే ఇలా ఇంట్లోనే పెంచుకుంటే చూస్తున్నారు కదా, ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే మన చేతులతో పెంచుకున్న దానికి సంతోషం కూడా. చూస్తున్నారు కదా, ఇదండి ఈ రోజుటి మా అరటి పళ్ళు అలాగే కాకరకాయలు వీడియో. దాదాపు అరకిలో పైనే కాసాయి కాకరకాయలు. Okay friends, bye.